NIZAMABAD ప్రజలందరికీ శుభోదయం, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనకు ఫోర్త్ కమింగ్ వినాయక చవితి వస్తుంది కాబట్టి మనకు మొన్న పెద్ద బడా బజార్ ఆర్ఆర్ సెంటర్ నుంచి రాజరాజ్ నగర్ సెంటర్ అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు, ప్రజలు, భక్తులు, ఆ తర్వాత పూల వ్యాపారులు ముఖ్యంగా, తర్వాత అక్కడున్న భక్తులు, పండాలు తెచ్చుకొచ్చే అమ్ముకునే భక్తులు, వీళ్ళందరూ మొన్న వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు. అక్కడ పెద్ద వాహనాలు పోకుండా డైవర్ట్ చేయమని అడిగినారు. మేము మా సిపి గారు అయినటువంటి పి సాయి చైతన్య ఐపీఎస్ గారు మరియు మా ఎస్హెచ్ఓ ట్రాఫిక్ ప్రసాద్ గారు, వీళ్ళంతా మీరు పోయి సీన్ ఆఫ్ చూసుకున్నాం. అక్కడ చిన్నది అది. అక్కడ నుంచి లక్ష్మీ మెడికల్, లక్ష్మీ నుంచి నెహ్రూ పార్క్, ఇక్కడ నుంచి మళ్ళీ గాంధీ చౌక్ నుంచి బిఎస్ మన మమతా పాయింట్ నుంచి బస్ స్టాండ్కి వెళ్తున్న బండ్లు, ఆర్టీసీ బస్సులు ముఖ్యంగా, తర్వాత ఇతర పెద్ద వాహనాలు ముఖ్యంగా మేమైతే డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు NIZAMABAD టౌన్లో ఎలాంటి పెద్ద వాహనాలకు ఎంట్రీ లేదు. పగటిపూట, నైట్ మళ్ళీ 9 తర్వాత ఉంటుంది కాబట్టి మేము వెంటనే ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడినాం, మా సిపి గారి దృష్టికి తీసుకుపోయినాం. సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము అక్కడి నుంచి ఒకవేళ పెద్ద వాహనాలు వస్తే ట్రాఫిక్ జామ్ నెంబర్ అవుతుంది, నెంబర్ 1. నెంబర్ 2 ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి, మూడోది అక్కడ ఇరుకుగా ఉంది విషయము, వ్యాపారులకు కూడా ఇబ్బంది అవుతుంది. తర్వాత ప్రజలందరూ రేపు 27కి స్టార్ట్ అయితే ఇన్స్టాలేషన్, అంతకుముందు 4-5 రోజుల నుంచే అక్కడ వ్యాపారులందరూ వ్యాపారం చేసుకుంటారు. విగ్రహాల వ్యాపారం కూడా ఉంది, అమ్మడానికి కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరికీ అసౌకర్యం కలగకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా, ప్రమాదాలు జరగకుండా వాళ్ళు విన్నతిని మా అధికారులకు తెలియజేసినాము. ఆర్టీసీ అధికారులు మరియు ప్రజలందరూ అక్కడి నుంచి పెద్ద వాహనాలు ఎవరైతే బాన్సువాడ, వర్ని, న్యాల్కల్ వచ్చే అన్ని వాహనాలు కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చిరు వ్యాపారులకు కూడా చెప్తున్నాం, దయచేసి మీరు నెంబర్ 1 మా విజ్ఞప్తి ఏంటంటే అంబులెన్స్ పోయే దారి ఇవ్వండి. ఎందుకంటే ప్రజల ప్రాణాలు ఆ నిమిషాల్లో ఉంటే అంబులెన్స్ అంటే ఎమర్జెన్సీ సర్వీస్ అది, అదొకటి. రెండోది, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పిట్ ప్యాకెటర్స్, తర్వాత స్నాచర్స్, వీళ్ళు జరిగే ప్రమాదం ఉంది. పిక్ ప్యాకెటింగ్ కానీ ఆ తర్వాత చైన్ స్నాచింగ్ కాబట్టి ఆభరణాలను స్త్రీలు ముఖ్యంగా ఆభరణాలు ధరించేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆ తర్వాత ఈ ప్యాకెట్లు ధరించకుండా వేరే వేరే జేబులలో డబ్బులు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు మహారాష్ట్ర బార్డర్ పక్కకే ఉండడంతో ఇది అవకాశం వీళ్ళకు. ఎప్పుడైతే ప్రజలు సమూహంగా ఉంటారో, గుమిగూడతారో, వీళ్ళందరికీ అవకాశం ఉంటుంది కాబట్టి మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మొదలు మేమంతా traffic police, land order police, అన్ని రకాల విభాగాలు నిన్న కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, మా సిపి గారు అన్ని డిపార్ట్మెంట్స్తో వచ్చే వినాయక చవితి సందర్భంగా అన్ని ప్రాంతాలలో, తర్వాత ముఖ్యంగా నిన్ననే ఒకటి ఆర్ఆర్ సెంటర్లో ఒక కరెంటు వైర్ వేలాడుతుంటే చూసినాము. దాంట్లో భాగంగా లైన్ మెన్ వెంటనే అప్రమత్తం చేసి ఆ లైన్ని పైకి పక్కకు పైకి జరపడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అప్రమత్తంగా ఉండి, ఎందుకంటే హైదరాబాద్లో కామారెడ్డిలో ఇన్సిడెంట్ నోట్ అయినాయి కాబట్టి మేము కూడా చాలా జాగ్రత్తగా కేబుల్ వైర్లు కానీ కరెంటు వైర్లు కానీ వేలాడుతుంటే ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాంటి ఉంటే మీరు వెంటనే 100 డయల్ ద్వారా కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మీరు మాకు తెలియజేస్తే వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, రెవెన్యూ, మున్సిపాలిటీ అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి ప్రజలందరికీ ఎలాంటి అసౌకర్యం ప్రమాదం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ఈ పండుగలను, ఇది వినాయక చవితి, దసరా వచ్చే దసరా పండుగలు ఎంతో శుభం కలగాలని, ఆ విఘ్నేశ్వరుడు అందరికీ చల్లగా చూడాలని, మనందరినీ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో అందరినీ చల్లగా చూడాలని ప్రజలందరూ INDOOR నిజామాబాద్ ప్రజలందరూ సుఖ సంతోషాలతోని చాలా ఉత్సాహంగా ఈ పండుగలు జరిపి అందరం ఆరోగ్యంగా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ ద్వారా ప్రజలందరికీ ముఖ్యంగా యువకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ పండాల దగ్గర పెట్టేటప్పుడే జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఎక్కడైతే పెద్ద పెద్ద పండాలు తీసుకొస్తున్నారో విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు ఎలక్ట్రిసిటీ వారికి మాకి అప్రమత్తం చేయండి. మేము వెంటనే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాము. ఆ వైర్లు ఏదన్నా వేలాడే పరిస్థితి ఉంటే మీ అందరు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మా పోలీసు వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తే అందరం కలిసికట్టుగా సామరస్యంగా ఈ పండుగలను విజయవంతంగా పూర్తి చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మా పోలీస్ శాఖ తరఫున, ముఖ్యంగా ట్రాఫిక్ శాఖ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
సార్, ఏదైతే ఇప్పుడు అంబులెన్స్ విషయానికి వచ్చేసి డ్రైవర్లు కూడా మద్యపానం సేవించే అవకాశాలు వస్తున్నాయి, పట్టుబడుతున్నారు కూడా. వారిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అంబులెన్స్ డ్రైవర్లు పట్టుబడ్డట్టు మా నోటీసులో లేదు. ఆటో డ్రైవర్లు పట్టుబడుతున్నారు. అంబులెన్స్ ఇప్పటివరకు నోటీస్ చేయలేదు. ఏం ప్రసాద్,
వేరే ఊర్లలో పట్టుబడుతున్నారు సార్.
మా దగ్గర అయితే నిజామాబాద్లో అంబులెన్స్
అయితే ముందు జాగ్రత్త చర్యగా.
చేస్తాం తప్పకుండా. ఎందుకంటే వాళ్ళు నిత్యం ప్రజల్లే ఉంటారు. 108 కానీ అంబులెన్సులు కానీ, ఎందుకంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ తప్పకుండా మీరు చెప్పిన పాయింట్ ఒకవేళ నోట్ అయితే మాత్రం ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటాము, కఠినంగానే వ్యవహరిస్తాము. ఎందుకంటే వాళ్ళు తీసుకుపోయేది ఒక ప్రాణము, అది కుటుంబం, ప్రాణం కన్నా ముఖ్యంగా కుటుంబం. ఒక ప్రాణానికి ఏమైనా నష్టం జరిగితే కుటుంబం అంతా విచ్ఛిన్నమవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు చెప్పిన అంశాన్ని తప్పకుండా పరిశీలిస్తాం, ర్యాండమ్గా చెక్ కూడా చేస్తాం. వాళ్ళ కోఆపరేషన్ కొడతాం. ఫస్ట్ ఏమో అవేర్నెస్ తీసుకొస్తాం. ఈరోజే మా ప్రసాద్ SHO గారు, ట్రాఫిక్ PS, తర్వాత మేము మా అన్ని పాయింట్స్లో ఉన్న అధికారులందరికీ అప్రమత్తం చేస్తాము. మీరు చెప్పిన పాయింట్లో తప్పకుండా పరిశీలిస్తాం, వాళ్ళతో మాట్లాడతాం కూడా. ఈరోజే వాళ్ళతోని బోధనలో కానీ ఆర్మూర్లో కానీ నిజామాబాద్లో ఉన్న అంబులెన్స్ డ్రైవర్లు అందరినీ పిలిచి మాట్లాడతాము.
అలాంటివి మన జిల్లాలో ఇప్పటివరకైతే నోటీస్ కాలేదు. అలా జరగకుండా చూసే బాధ్యత మా మీద ఉంది. మీడియా ద్వారా మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాంటి సందర్భము నోటీస్ చేస్తే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే వచ్చే పండుగలు కాబట్టి ప్రజలందరూ ట్రాఫిక్ ఫ్లో, ట్రాఫిక్ ఫ్రీ, ప్రమాదరహిత నిజామాబాద్గా ఉండాలని అందరూ కోరుకుంటున్నాం.
Thank you sir.
Killa road నుంచి అట్లా బోధన్ బస్ స్టాండ్ మీద నుంచి అట్లా డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాన్సువాడ వర్ని నుంచి వచ్చేటి మాత్రం ఆర్ఆర్ చౌరస్తా పులాంగ్ నుంచి, అంటే ఏ బస్సులు అయినప్పటి నుంచి వర్ని చౌరస్తాకు వచ్చినాయంటే అవి ఆర్ఆర్ నుంచి పులాంగ్ వరకు వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నెహ్రూ పార్క్ సైడ్ రాకుండా అక్కడ ఒక పాయింట్ డ్యూటీ ఆఫీసర్ నియమించిన అక్కడి నుంచి డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఏ ఆర్టీసీ యాజమాన్యంతో కోఆర్డినేషన్ తోటి ఇది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ వచ్చినప్పటికీ అక్కడ మా పాయింట్ డ్యూటీ ఆఫీసరు వాళ్ళకు గైడ్ చేస్తూ వర్ని చౌరస్తా నుంచి కిల్లా నుంచి బోధన్ బస్ స్టాండ్ పై నుంచి అటు అర్సపల్లి వైపు వరకు డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరికి కూడా ఏదైతే రూట్ ఉన్నదో ఆ లక్ష్మీ చౌరస్తా నుంచి అక్కడ వరకు ఈ ఆర్ఆర్ చౌరస్తా వరకు ఎంక్రోచ్మెంట్స్ గురించి అవగాహన తీసుకొచ్చినాం. మీ ఆధ్వర్యంలోనే మేము చేసినాం, మీరు కూడా అప్రిషియేట్ చేసారు. అదేవిధంగా అందరూ కూడా ప్రజలు సహకరించాలని పలుమార్లు మా ACP సార్ ఆధ్వర్యంలో వాళ్ళకు అవేర్నెస్ కూడా పెట్టడం జరిగింది. చాలా వరకు ఆక్రమణలు లేకుండా ఇప్పుడు ఫ్రీగానే వెళ్తున్నాయి. బట్ ఏంటంటే లక్ష్మీ చౌరస్తా నుంచి ఆర్ఆర్ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున విగ్రహాలు రోడ్డు పక్కన ఉంచడం జరుగుతుంది కాబట్టి హెవీ వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది ఉండదు కాబట్టి డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చెప్పినట్టయితే ఈ పండుగల సందర్భంలో పెద్ద ఎత్తున ఈ కొనడానికి ప్రజలు తరలి వస్తారు కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆటో డ్రైవర్లు కానీ మిగతా టూ వీలర్స్ కానీ ఇంకా ఎవరైనా ఫోర్ వీలర్స్ కానీ తాగి నడపకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రమాదానికి గురి కావద్దు. అలాగే ఎవరైనా రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళను ప్రమాదం చేసే కారణం కావద్దు, ప్రమాదానికి మీరు కారణం కావద్దు. ఇంకా ఏమన్నా ప్రజలు వాళ్ళకి ఏమన్నా ఎటువంటి ఇబ్బందులు ఉంటే పోలీస్ వారు ఏ విధంగా సాయం చేయాలనో వాళ్ళు కోరినట్లయితే మా ట్రాఫిక్ తరఫున ఏమైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఇబ్బందులను తీర్చడానికి మేము సదా ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటామని ఇటు సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, మీరు ఇద్దరు అధికారులు ఏదైతే సిపి సార్ ఆదేశాల మేరకు నగరంలో వచ్చేసి అభివృద్ధి చేస్తున్నందుకు ప్రజల ప్రశంసలు వెలువల అందుతున్న తరుణంలో ఇప్పుడు ఈదులే నబీ కూడా వస్తుంది సార్. ఆ ఖిల్లా రోడ్ ప్రాంతం ఎలా మీరు ట్రాఫిక్ నిబంధనలు చేయదలుచుకున్నారు?
నగరంలో మిగతా చోట్ల ఎట్లయితే మనం ఆక్రమణలు కానీ ఇంకెట్లయితే మనం అవేర్నెస్ చేస్తున్నామో వాళ్ళకు కూడా సేమ్, అంటే నగరంలో ఏ ప్రాంతం అయినప్పటికీ కూడా అదే నిబంధనలు వర్తిస్తాయి కాబట్టి వాళ్ళకు కూడా చెప్పినాము. అదేవిధంగా ఒకసారి రూట్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందు జాగ్రత్తగా, అంటే రాబోయే గణేష్ ఉత్సవాల సందర్భంగా ఇందాక మా ACP సార్ చెప్పినట్టు ఏమైనా కరెంటు వైర్లు కానీ ఇంకేమైనా ఇంకేమన్నా అడ్డు వచ్చేటి ఇంకేదైనా ఉంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి అవి తొలగించడం జరుగుతుంది. మీరు చెప్పినట్టు మీల్ ఉదా నబీ సందర్భంగా ఏదైతే ర్యాలీ ఉంటుందో దానికి సందర్భంగా ఏదైతే గణేష్ ఉత్సవాలకు ఉంటుందో మిగతా పండుగలకు కూడా అదే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Thank you.